హలో అండి, అందరూ ఎలాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాంబులు కాల్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే పొల్యూషన్, సౌండ్ పొల్యూషన్ వల్ల చెవులు కానీ, హార్ట్ కానీ, ఇది బీపీ అనేది, దడ అనేది వస్తూ ఉంటుంది. వృద్ధులు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి దూరంగా కొంచెం మనం కాల్చుకోవాలి. అయితే నేనైతే నన్ను చూస్తున్నారు కదా, వృద్ధాశ్రమంకి అయితే వచ్చేసానండి. ఇది నాకు ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు అనమాట. ఇక్కడ ఇది మాతృదేవోభవ వృద్ధాశ్రమం అండి. ఇక్కడికైతే ప్రతి సంవత్సరం మేము నేను ఫుడ్ ఇవ్వడం కానీ, లేకపోతే ఇట్లాంటి చిన్న చిన్న అకేషన్స్ కూడా నేను ఇక్కడ చేస్తూ ఉంటాను అనమాట. ఇది మొత్తం అండి దుర్గా గారని ఒక ఆమె నడుపుతూ ఉంటుంది. ఆమె మనలాగా చాలా హెల్తీగా ఉంటుందేమో అని అనుకుంటారా? కాదండి. చూడండి మా దుర్గా ఎలాగుందో. ఒక కాలు అయితే కొంచెం ప్రాబ్లము. అయి ఆమె అంత అంతమంది వృద్ధుల్ని నడుపుతూ పోషిస్తుంది, చూస్తుంది, వాళ్ళకి సేవలు అందిస్తుంది. మనం కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళం, మరి మనమే ఎంతమందిని చూడాలండి? ఏదో ఇది వీడియోల కోసమో లేకపోతే ఇది అది మన హృదయంలోనే ఉండాలండి. మనం ఏది చేసినా దేవుడు చూస్తున్నాడు. ఏదైనా మనకి మంచి చేయాలన్నా ఏది చేయాలన్నా దేవుడు అనేది నేనైతేనండి హృదయపూర్వకంగా చేస్తానండి ఏ పని చేసినా. ఎందుకంటే లాస్ట్ ఇయర్ వరదల్లో ఈ వృద్ధాశ్రమం మొత్తం మునిగిపోతే కట్టుబట్టలతో ఉన్నారు. ఇట్లాగే మనం చేసిన వీడియోస్ ఒకళ్ళు చూసి వృద్ధాశ్రమంలోని వాళ్ళకి ఏ టు జెడ్ అండి, బ్రష్ కాడ నుంచి టెంకలేండ్రి ఇవన్నీ ఇచ్చి. అంతేకాదండి, అప్పటికి వాళ్ళు ఒక రెండు మూడు రోజులు ఆ వాటర్లోనే నానిపోయి ఆ బట్టలతోనే ఉంటే వాళ్ళకి ఎక్కడ ఇవి ఫంగ ఎలర్జీ లాంటిది వస్తుందని కంఫర్టు, డెటాయిలు ఇట్లాగండి సమస్తము మేము ఆ వృద్ధాశ్రమానికి ఇచ్చామండి. ఎందుకంటే ఆల్రెడీ మొత్తం కొలాప్స్ అయిపోయారు వాళ్ళు. ఆ ఒంటి మీద చీర తప్ప ఇంకా ఏదీ లేదనమాట. అప్పుడు మే ప్రదీప్ గారని ఆయన ఆ సార్ అయితే ఒక శారీ కట్టుకుంటే మళ్ళీ మార్చుకోవడానికి ఇంకొక శారీ కావాలని రెండు జతల శారీస్, లంగాలు, బెడ్షీట్స్ ఇట్లాగండి సమస్తం ఇచ్చారు. దేనివల్ల అంటే మనం మంచిగా చేస్తున్నాము, మనల్ని ఒకళ్ళు అబ్జర్వ్ చేస్తారండి, చేయకుండా అనేది ఎవ్వరూ ఉండరు. మనం కరెక్ట్గా చేస్తున్నామా లేదా, లేకపోతే వీడియోస్ కోసం చేస్తున్నా అనేది అనేది ప్రతి ఒక్కళ్ళు మనం చూస్తాం. ఆ విధంగా ఆ రోజు ఆ వ్యక్తి మన వీడియోస్ చూసి వచ్చి ఈ వృద్ధాశ్రమానికి అయితే అంత హెల్ప్ చేశారండి. దాన్ని వేరే విధంగా అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఎవరి పాపం మనం వాళ్ళకి దేవుడికే వదిలేస్తాను, దేవుడే చూసుకుంటాడు. అయితే చూస్తున్నారు కదా వాళ్ళ కళ్ళల్లో ఆనందము, ఇంతకంటే ఇంకేం కావాలండి. వాళ్ళు వెళ్ళేటప్పుడు అండి వాళ్ళ బ్లెస్సింగ్స్ షేక్ హ్యాండ్ ఇచ్చి, అంటే ఈ మధ్య నేను కొంచెం కలవడం కూడా తక్కువైపోయింది. వాళ్ళు చూడగానే ఆప్యాయంగా, అమ్మ చాలా రోజులకి వచ్చావు, అసలు ఎంత ఆనందంగా ఉందో, నిన్ను చూస్తామని అనుకోలేదు అని అయితే చాలా ఆనందం. నేనైతే ప్రతి సంవత్సరం వచ్చి ఇస్తానండి వీళ్ళకొకళ్ళకి. తర్వాత ఇంకొక బాబు ఉన్నాడనమాట, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారండి ఆ వరదల్లోనే. ఆ బాబుకు కూడా అసలు ఆ బాబుది అయితే ఇంకా పరిస్థితి వర్ణనాతీతం అండి. అయితే వాళ్ళ ఇంటికి కూడా మనం వెళ్ళి చూపిస్తాను. అయితే చూస్తున్నారు కదండి వాళ్ళ కళ్ళల్లో ఆనందం, వాళ్ళతో గడిపిన గడిపిన క్షణాలు, వాళ్ళు ఎంతగానో వెళ్ళిపోతుంటే వాళ్ళు ఆశీర్వదించి అట్లాగే నేను వాళ్ళు కాల్చిన తర్వాత ఇంకా కొన్ని అయితే వాళ్ళకి ఇచ్చేసి ఆ కాకర పువ్వొత్తులు కూడా తీసి అన్నీ ఒక పక్కకి వేసిన, ఎందుకంటే గబాల్ని వాళ్ళు అడిగేసినా కూడా చాలా ఇబ్బంది లేకోకుండా ఉండడం కోసం. ఇది అండి ఈరోజు దీపావళి.
బాగున్నారు. మళ్ళీ వచ్చి భోజనాలకు వస్తారు.